తుని దేవుని పట్ల అపారమైన నమ్మకం, పది మందికి సాయం చేసే గుణం వైశ్య సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ తగిన గుర్తింపు ఉంటుందని ఆదర్శలోనే పార్టీ సీనియర్ నాయకుడు కుక్కడపు బాలాజీకి తనదైన గౌరవం దక్కిందని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు తెలిపారు. కాకినాడ జిల్లా తుని పాత బజారు వీధి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరై ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతబాబు కూటమి నాయకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం యనమల సమక్షంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాలకవర్గ చైర్మన్ గా కుక్కడపు బాలాజీ, సభ్యులుగా దర్బా శ్రీనివాస్, ఉమ్మిడి వెంకటరమణ, చల్లకొండ సత్యసుధాకర్, వివిఎస్ బిబి సీతారామరాజు, పురిపండ శ్రీనివాస శాంతి, మచ్చ రమ్య, బోడపాటి నాగమణి, సానపల్లి రమణమ్మ, ముడుంబ భాస్కరాచార్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ధర్మకర్తల మండలి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకైన పాత్ర పోషించి అందరిలో భక్తిభావం పెంపొందించేలా కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవాలయాలు కడుతున్నప్పుడు ఆ దేవాలయాలకు మనం అన్ని విధాలుగా మనం సహకరిస్తాం. దేవాలయం కట్టడం చాలా ఈజీ. పది మంది పది డొనేషన్ ఇస్తే దేవాలయం తయారవుతుంది. మా ఊర్లో నేను దేవాలయం కట్టా, అది పోషించడానికి చాలా ఇబ్బంది వస్తుంది. పోషించడానికి కూడా కొంత అమౌంట్ పెట్టాం, అది కూడా సరిపడడం లేదు. అన్నింటికంటే ప్రమాదం బ్రాహ్మణులు దొరకడం లేదు. పూజారి పూజారి లేకపోతే మనం వెళ్ళటం లేదు. పూజారికి మనకు ఆంక్షలు విధించారు. మామూలు శూద్రులు ఎవరు లోపలికి వెళ్ళకూడదు. శూద్రులే కదా, బ్రాహ్మణులు కూడా స్నానం చేయని వాళ్ళు వెళ్ళకూడదు పూజారి గర్భగుడిలోకి వెళ్ళాలి. అంచేత మనం అదే అమ్మవారి దేవాలయాలు అయితే ఎవరైనా చేసుకోవచ్చు, పూజ లోపలికి వెళ్ళి చేసుకోవచ్చు. నేను చాలా దేవాలయాలకు అమ్మవారి దేవాలయాలకు వెళ్ళినప్పుడు లోపలికి తీసుకెళ్ళి గర్భగుడిలోనే చేయిస్తూ ఉంటారు, ఎవరైనా చేయవచ్చు. అమ్మవారికి అవకాశం ఉంది కానీ అయ్యవారికి లేదు ముఖ్యంగా. అందుకనే ఇప్పుడు ఏంటంటే కూడా తిరుపతి దేవస్థానానికి ఇచ్చేదే అని రాశాను ముఖ్యమంత్రి గారిని. బహుశా మరి తీసుకుంటారు లేదు చూడాలి. అంటే మేము కట్టాం, నేను మా మిస్సెస్ కట్టాం, కానీ ఇప్పుడు దివ్య వీళ్ళు అసలు మెయింటైన్ చేస్తారా చేయరా అంటే స్వసిద్ధంగా భక్తి ఉండాలి. పదవి అంటే వచ్చేసింది మొత్తానికి. పదవి వచ్చిన తర్వాత పదవితో పాటు భక్తి ఉంటే దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలో చేయగలరు. దేవాలయాలు సరైనటువంటి విధానంలో పూజలు గీజులు జరిగిపోతే మళ్ళీ తిప్పి పడతాయి మన మీదకి, అది చాలా ప్రమాదం. అంచేత మా మిస్సెస్ ప్రత్యేకంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు నాకు కూడా పెద్ద బద్దెన ఉంది, వెళ్ళి దండం పెట్టండి అంటే పెడతాం అంతే తప్ప మనకు ఉండదు. కాకపోతే ఇప్పుడుండే జనరేషన్కి భక్తి తగ్గుతుంది, ఆశలు పెరుగుతున్నాయి. ఆశలు పెరుగుతున్నాయి కానీ భక్తి ఎప్పుడైతే లేదో దేవుడి దయ కూడా తక్కువ ఉంటుంది. ఈ రెండు కనెక్టెడ్.
అంచేత మనం ఆశపడడంలో తప్పులేదు, అతి ఆశ అయితే తప్పు. ఈనాడు మనం వ్యాపారం చేస్తుంటే నాకు నష్టం లేక సత్మార్గంలో మనం నడవాలంటే ధర్మం కాపాడాలి. ధర్మం కాపాడాలంటే భక్తి ఉండాలి. భక్తి ఉండాలంటే మనకి ప్రత్యక్షంగా మనకు కనపడేటువంటి దేవాలయాలు ఉండాలి. ఆ దేవాలయాలు ఉంటూనే దేవాలయాలు సరిగ్గా చూసుకోవాల్సిన బాధ్యత కమిటీలు. ఇవి గవర్నమెంట్ కమిటీస్. గవర్నమెంట్ లేకుండా కమిటీలు మామూలు దేవాలయాలు ఉంటాయి. ఈనాడు మన తలుపులమ్మ దేవస్థానం రాజుగారికి ఉన్నారు ఈవో గారు. మొన్న కార్యక్రమం ఆషాఢ మాసంలో చాలా బ్రహ్మాండంగా చేశారు.
ఈ నియోజకవర్గానికి ఎనలేని సేవల నుంచి ఈ నియోజకవర్గ అభివృద్ధికి, ఈ రాష్ట్ర పురోభివృద్ధికి ఎంతో సేవలు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుక్కడపు బాలాజీ గారు, వారి యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేవస్థానం ఏ విధంగా ఆవిర్భవించింది, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పట్టణ ప్రముఖుల యొక్క సహకారంతో దినదిన చెందుతూ, మరి గతంలో బాలాజీ గారు ఒక పర్యాయం దానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ దేవస్థానాన్ని స్థానికంగా ఉండే పట్టణ ప్రముఖుల సహకారంతో మంచి అభివృద్ధి చేయడం జరిగింది. అటువంటి అభివృద్ధి చూసి మరి ఒకసారి ఈ దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లాలంటే ఒక చక్కటి ఆలోచనతో గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు కానివ్వండి, మన శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దేవి గారి యొక్క సహకారం ప్రోత్సాహం వల్ల మరొక పర్యాయం వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి వారు ఇచ్చే అవకాశాన్ని మీరు సద్వినియోగపరుచుకొని మీ పదవీ కాలంలో ఈ దేవస్థానాన్ని అటు ప్రభుత్వ పరంగా కానివ్వండి, ఇక్కడ పట్టణంలోని ప్రముఖుల పరంగా కానివ్వండి, ఆ దేవస్థానం అన్ని రకాలుగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లి భక్తులకి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగించేటువంటి విధంగా మీరు పనిచేయాలని చెప్పి మీకు అప్పచెప్పినటువంటి బాధ్యత అప్పచెప్పిన పెద్దల యొక్క గౌరవాన్ని కాపాడుతూ ప్రభుత్వ గౌరవాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ మీ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరొకసారి మీ యొక్క అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.